తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Power star Pawan Kalyan Harihara Veeramallu premiere show చూసి అభిమానులు బయటకు వచ్చారు. నిజంగా ఒక గూస్ బంప్స్ తెప్పించేటువంటి అంశాలు సినిమాలో ఉన్నాయని చెప్పి అభిమానుల కోలాహలం అంతా ఇంత కాదు. ఇంకా షోస్ కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పటికే థియేటర్ల వద్ద దాదాపు 2 రోజుల నుంచి అభిమానులు ఏ రకంగా ఎంజాయ్ చేస్తున్నారో, దాదాపు 5 సంవత్సరాల తర్వాత తన అభిమాన నటుడు హరిహర వీరమల్లు అంటే ఒక హిస్టారికల్ మూవీలో వెండితెరపై కనిపిస్తబోతున్నటువంటి పవన్ కళ్యాణ్ చూడడానికి అభిమానులు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా సినిమాలో ఉన్నటువంటి సనాతన ధర్మానికి సంబంధించి కావచ్చు, అంటే ధర్మానికి సంబంధించి పెద్దపీట వేస్తూ స్టోరీని క్రియేట్ చేయడం, స్టోరీని రన్ చేయడం నిజంగా థియేటర్లో చూస్తున్నటువంటి వారికి ఒక గూస్ బంప్స్ వస్తున్నటువంటి పరిస్థితి. మనతో పాటు అభిమానులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్, ఏంటి ఇప్పటికే చాలా హైలీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి సో ఈ సినిమాకి సంబంధించి? ఇప్పటికే సినిమా చూసి వచ్చారు కదా, లోపల ఎలాంటి సీన్స్ ఉన్నాయి? ముఖ్యంగా సనాతన ధర్మానికి పవన్ కళ్యాణ్ నడిచేటువంటి మార్గానికి సంబంధించి కొన్ని అంశాలు కూడా దీంట్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఎలా, ఏ విధంగా?
ఈ సినిమా గురించి నేను చెప్పాలంటే ఈ ఇంటర్వ్యూ ఒక 3 గంటలు చేయాలి మీరు ఇంకా నన్ను. ఎందుకంటే ఒక అద్భుతమైన సినిమా, అభిమానులకి, హైందవ సంస్కృతికి, సనాతన ధర్మం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారో ఆ సనాతన ధర్మం ఈ సినిమా నుంచి మొదలైందేమో అని ఒక అనుమానం కూడా వ్యక్తమవుతుంది. అసలు పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక 20 ఏళ్ళ క్రితం వెనక్కి వెళ్ళిపోయారు. అకిరానందన్ యాక్ట్ చేయని కొన్ని సీన్ సన్నివేశాలు కనిపిస్తుంది మనల్ని చూస్తూ ఉంటే. అసలు సినిమా ఎక్కడ ఎన్ని కావాలో అన్నీ మిక్స్ చేసి ఒక జాతరలాగా పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇచ్చారు. ఇది ఒక అద్భుతమైన సినిమా. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో ఈ మధ్యకాలంలో మేమంతా చూసిన సినిమాల్లో మేము వెయిట్ చేసినందుకు, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసినందుకు ఈ సినిమా అంత ఫుల్ మాకు భోజనం పెట్టినట్టు అయిపోయింది. అసలు ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ కానీ, అసలు ఇంకా చెప్పాలంటే సినిమాలో ప్రతి పార్ట్, ప్రతి సీను మిస్ కాకుండా చూడాలి. ఇప్పుడు ప్రజలంతా ఏం ఆలోచిస్తున్నారు తెలుసా, ఈ సినిమా పార్ట్ 2 వస్తుంది షాక్ ఇచ్చారు మాకు ఇప్పుడు థియేటర్లో పోయినాక. ఇదే ఇప్పుడు హరిహర వీరమల్లు 5 ఏళ్ళు అయింది, మళ్ళీ పార్ట్ 2 అన్నారు. ఇప్పుడు పార్ట్ 2 కోసము అందరూ మళ్ళీ వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి త్వరగా పార్ట్ 2 కూడా తీసేస్తే మాకు సాటిస్ఫాక్షన్ అయిపోతుంది, ఈ టెన్షన్ భరించలేకపోతున్నాము పార్ట్ 2లో ఏమవుతుంది అనేసి. కానీ కీరవాణి గురించి చెప్పాలండి ఖచ్చితంగా ఈ సినిమాలో కీరవాణి ఏమి తాగుతాడో ఏమి తింటాడో తెలియదు, కానీ అసలు ఆ మ్యూజిక్ ఇచ్చాడండి బాబు, అసలు ఇంకా అరాచకం. కీరవాణి నాకు తెలిసి ఓజీ సినిమాతో పోటీ పడినాడేమో, ఆ మ్యూజిక్ అలా కొట్టాడు. అసలు పీక్స్ బీజిఎమ్, కొన్ని కొన్ని సన్నివేశాలు, కొన్ని కొన్ని సీన్లు అసలు ఎలా ఉందంటే హైందవ సంస్కృతికి సనాతన ధర్మం కోసం గతంలో అప్పట్లో ఔరంగజేబు ఉన్నప్పుడు నిజంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఒకరు ఉంటే సనాతన ధర్మం అప్పుడే వచ్చేదేమో అనే ఒక విధంగా సినిమాలు తీసుకొచ్చారు. అద్భుతం. ఇంకొక విచిత్రమైన, ఇంకొక మాకు నచ్చిన, అభిమానులు నచ్చిన ఒక సన్నివేశం ఉంది. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేటీఎం వాళ్ళు మా అన్న పులి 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 అంటారు, అంటే ఎవరు జగన్ని. అందులో ఒక పులి సీన్ ఉంది, మా అక్కడ జగనే కనిపించాడు. పవన్ కళ్యాణ్ గారు మూసుకొని కూర్చో అంటాడట, పులి వెనక్కి వెళ్ళిపోతుంది. నిజంగా మాకు ఆ సన్నివేశం బాగా నచ్చింది. సోషల్ మీడియా వైసీపీ వాళ్ళకి బాగా పనికొస్తుందేమో, వాడుకోండి.
అంటే గ్రాఫిక్స్ పరంగా కావచ్చు, లేకపోతే సెకండ్ హాఫ్లో ఒక రెండు సన్నివేశాలు కొంత బూస్ బంప్స్ తెప్పించాయనేటువంటి విషయం తెలుస్తుంది. ఏ రకంగా ఉంది?
చాలా అద్భుతంగా ఉన్నాయండి. చాలా స్టంట్స్ కూడా కళ్యాణ్ గారు రియాలిటిక్గా చేశారు, చాలా అద్భుతంగా చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఒక చారిత్రాత్మక సినిమా ఎంచుకోవడం అనేదే మాకు చాలా గొప్ప విషయం. అటువంటిది పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా చేసినా అందులో ఒక గుడ్ మెసేజ్ ఉంటుంది, యువతకు కావాల్సిన స్టఫ్ ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈసారి యువతే కాదు, కుటుంబ సమేతంగా రాబోయే తరాలకు కూడా ఉపయోగపడేటువంటి చారిత్రాత్మక సినిమాని మాకు అందించడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాం.
అంటే సినిమా సినిమాని కాదు, పవన్ కళ్యాణ్ ఏ సినిమా చేసినా ఒక మెసేజ్, అంటే సమాజానికి ఉపయోగపడే విధంగా మెసేజ్ ఇవ్వబోతున్నాడు అనేటువంటి ఒక విషయాన్ని అయితే ఇప్పటికే పబ్లిసిటీ అయింది. సో ఆ రకంగా ఉందంటారా సినిమా?
ఖచ్చితంగా హైందవ ధర్మము, సనాతన ధర్మం కాపాడే విధంలో పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా నడుము కట్టారో ఆ విధంగా ఈరోజు కళ్ళకు కట్టినట్టు ఈ సినిమా చూపిస్తున్నారు. నిజంగా చెప్తాం, ఫ్యామిలీతో కూడా చూడాలనుకుంటే ఖచ్చితంగా ఇది ఒక మంచి సినిమా. దాదాపు 6 సంవత్సరాలు వీక్షించి పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి చేసిన స్టంట్లు ఆషామాషిగా లేవు. అసలు నిజంగానే ప్రజల్ని ప్రతి ఒక్క విధంలో ఏ పిల్లల నుంచి పెద్దల వరకు ఆకట్టుకునే విధంగా ఉంది. ఇందాక మన కిరణ్ రాయల్ గారు చెప్పినట్టు ఎప్పుడో ఇలాంటి వ్యక్తి కానీ ఎప్పుడో ఉంటే సనాతన ధర్మం, హిందూ ధర్మం ఎప్పుడో బాగా ఇంకా బాగా గట్టిగా నిలబడేదనేసి అని సినిమా చూసిన ప్రతి ఒక్కరికి ఆ ఒక్క సనాతన ధర్మం మీద ఏ విధంగా పోరాడాలో, ఏ విధంగా నిలబడాలనేసి అని ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ వచ్చేలాగా ఖచ్చితంగా సినిమా ఉంది. చాలా అద్భుతంగా ఉంది సినిమా, ప్రతి ఒక్కరు చూడదగ్గ సినిమా.
అంటే ఫస్ట్ హాఫ్ చాలా స్లోగా వెళ్తుంది, సెకండ్ హాఫ్లో కొన్ని సన్నివేశాలు ఇప్పటికే ఆకట్టుకున్నట్టు తెలుస్తుంది. ఓవరాల్గా మూవీకి సంబంధించిన రివ్యూ ఎలా ఉంది?
సార్, మూవీ అయితే చాలా బాగుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ఫైట్తో మొదలు పెడతాడు. ఆ ఫైట్ నుంచి సినిమా లెవెలే మారిపోయింది. ఇంటర్వెల్ ముందు అద్భుతమైన ఫైటు, అక్కడి నుంచి ఆయన అంటే ప్రతి సన్నివేశాన్ని ఆయన ప్రతిష్టాత్మకంగా, అంటే పవన్ కళ్యాణ్ సీన్లో ఉన్నంతసేపు కళ్ళు తిప్పుకోలేము. ఆయన కళ్ళు పులి కాదు కదా, ఆయన కళ్ళు చూస్తుంటే అసలు బూస్ బంప్స్ వస్తున్నాయి. అసలు సనాతన ధర్మమే కాదు, మన హిందుత్వం మీద కూడా హిందువుగా చాలా ఆనందపడిన ఆ సినిమా చూస్తుంటే. అంటే ఇప్పుడు మనం ఎంత ఇబ్బందులు పడుతున్నాం హిందువులుగా, ఒకప్పుడు ఇంతకంటే ఎక్కువగా మొఘల్ సామ్రాజ్యం ఉన్నప్పుడు ముస్లిం ఆ సామ్రాజ్యంలో దైవ అంటే మతం పేరు చెప్పిన, భజన చేసిన, పూజ చేసిన తలకాయ నరికేవాళ్ళు. అటువంటి దీన్ని కూడా దాటుకుంటూ మనం ఇంత దూరం వచ్చాము. అందులో ఒక అద్భుతమైన సన్నివేశం ఉంది. ఒక అమ్మాయి మాట్లాడుతుంది, ఆ మాట మాకు ఒళ్ళంతా భూస్బంప్స్ వచ్చింది. ధర్మం అంటే భజన చేయడం కాదు, ధర్మం అంటే నిలబడ్డం అని చెప్పింది ఆ అమ్మాయి. అక్కడి నుంచి సినిమాలో అసలు ఒళ్ళంతా భూస్బంప్స్ వస్తాయి.
అంటే ధర్మం అంటే ఏంటంటే మనం నిలబడాలి, ప్రతి ఒక్కరు నిలబడాలి. మా పవన్ కళ్యాణ్ గారు నిలబడినట్టు ప్రతి హిందువు నిలబడితే ధర్మం ఖచ్చితంగా నిలబడుతుంది. ఈ సినిమా సూపర్ డూపర్ నిజంగా చాలా బాగుంది. అందరూ ఈ సినిమాను ఆదరించాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. జై జనసేన.
బాక్స్ ఆఫీస్ వద్ద ఏ రకంగా ఉండబోతుంది? ఇప్పటికే దాదాపు 150 కోట్లకు పైగా బడ్జెట్ అనేది పెట్టున్నారు. సో ఆ రకంగా హైప్కి చేరుకుంటున్నటారా?
ఖచ్చితంగా మీరు గత వారం నుంచి చూస్తున్నారు ఎలా ఉందంటే ఇండియాలోనే కాదు బయట కంట్రీస్లో కూడా చాలా అగ్రెసివ్గా పవన్ కళ్యాణ్ గారిని గత డిప్యూటీ సీఎం అయిన తర్వాత చాలా కాలం గ్యాప్ ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి సినిమా. అలాంటిది చాలా ఆతృతగా మేము ఎదురు చూస్తున్నాము హరిహర వీరమల్లు కోసము. సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్టు. సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, కీరవాణి గారి మ్యూజిక్ కానీ, పవన్ కళ్యాణ్ గారిని చాలా భారీ ఎక్స్పెక్టేషన్తో మేము ఏదైతే అనుకున్నామో ఆ ఎక్స్పెక్టేషన్లో పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాలో చూస్తున్నాము. చాలా ఇంతకుముందు చూసాం మూవీస్ ఏదైతే ఖుషి కానీ గబ్బర్ సింగ్ ఇలాంటి రకరకాల మూవీస్, బట్ ఈ సినిమా డిఫరెంట్ మూవీ హరిహర వీరమల్లు. ఖచ్చితంగా ఆల్రెడీ చాలామంది ప్రేక్షకులు ఇంకా బయట వెయిట్ చేస్తున్నారు, చాలా అగ్రెసివ్గా ఉన్నారు చూడాలనేసి. ఖచ్చితంగా భారీ హిట్ అయింది, ఇంకా భారీ కలెక్షన్స్ దిశగా వెళ్తుందని మేము చాలా ఇది చేస్తున్నాం. Thank you.
Political లైఫ్లో బిజీగా ఉన్నాడు, ఎంతో టైం తీసుకొని దాదాపు 5 సంవత్సరాల పాటు ఈగర్గా వెయిట్ చేసినటువంటి ఫ్యాన్స్కి ఇది ఫుల్ మిల్సే అంటారా?
ఖచ్చితంగా ఫుల్ మిల్స్ లాంటిదే. ముఖ్యంగా ఈ సినిమా గురించి మూడు మాటలు చెప్పాలి. మూడు మాటల్లో చెప్పాలంటే మొదటిది, కళ్యాణ్ గారు ఈ సినిమాలో ఉండారా, అకీరానందన్ సినిమాలో ఉండారా అని ఎలాగుంటుంది స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు. రెండో విషయం, సనాతన ధర్మం సనాతన ధర్మం అందరూ అంటున్నారు, కళ్యాణ్ గారు కూడా సనాతన ధర్మ పరిరక్షకుడు అని వస్తున్నారు కదా. సనాతన ధర్మం అంటే ఏంటి అని ఈ సినిమా చూస్తే తెలుస్తుంది. సినిమాలో సన్నివేశం ఉంటుంది, ఒక చిన్న పిల్లవాడు, ఒక చిన్న పాప ఉంటుంది, ముస్లిం పాప. ముస్లిం పాప నీళ్లు లేకుండా ఇబ్బంది పడుతుంటే ముస్లింలందరికీ నీళ్ళు ఇస్తాడు ఆయన. అంటే సనాతన ధర్మం అంటే హిందువులకు మాత్రమే పరిమితం అయ్యేది కాదు, ప్రతి భారతీయుడికి పరిమితమైనది. సనాతన ధర్మం అంటే mix of Hindus, Muslims, everyone అనే ఒక సంకేతాన్ని పవన్ కళ్యాణ్ గారి సినిమా ద్వారా చాలా స్పష్టంగా చెప్పారు. భారతీయులు అందరూ చూడాల్సిన మూవీ ఇది. ఒక చావా మూవీ ఎలా అయితే పోయిందో ఇదే కూడా అంతే సక్సెస్ అవుతుంది. ఈ మధ్య కాలంలో మనకు మూవీస్ వచ్చాయి, పెద్ద పెద్ద హైప్తో వచ్చాయి మూవీస్. పెద్ద పెద్ద హైప్తో వచ్చి ఎలా దొంగతనాలు చేయాలి, ఎలా ఏం చేయాలి, ప్రజలకు హాని కలిగించే కొన్ని మూవీస్ వచ్చాయి. కానీ చాలా రోజుల తర్వాత ప్రజలకి కావాల్సింది, ప్రజలకి మనకి ఏమి మెసేజ్ ఇవ్వద్దాం అనే ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్తో పవన్ కళ్యాణ్ గారు రావడం, ఈ సినిమా తీసుకోవడం, ఇది ఒక చారిత్రాత్మక విజయంగా నిలిచిపోతుందని మేము చాలా దృఢంగా సంకల్పిస్తున్నాము. అదేవిధంగా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది. ఇండస్ట్రీకి ఒకడే కింగ్ అన్నారు, ఆ మాట నిలబెట్టుకున్న దాంట్లో పవన్ కళ్యాణ్ గారు చాలా కృషి చేశారని మరీ ముఖ్యంగా చెప్పుకుంటున్నాం. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
సాధారణ లైఫ్లో కూడా సినిమాల ద్వారా కష్టపడినటువంటి డబ్బుతో సామాన్య ప్రజలకి, పేద ప్రజలకి పంచిపెడుతూ ఉంటాడు. సో అలాంటి మెసేజే ఇప్పుడు సినిమాలో కూడా చూపించినటువంటి పరిస్థితి. అంటే ఫ్యూచర్లో ఆయన పొలిటికల్ కెరీర్ కానీ సినిమా పరంగా కెరీర్ కానీ ఎలా ఉండబోతుంది అంటారు?
పొలిటికల్ కెరియర్ అనేది ఆల్రెడీ ఆయన సెట్ చేసుకున్నాడండి. పొలిటికల్ కెరియర్కి సినిమాకి సంబంధం లేదు. దీని రెండు డిఫరెంట్గా చూడాలి. సినిమా అనేది సినిమాలాగా చూద్దాం. బట్ ఏమరా అంటే ఈరోజు ఈ సందర్భంలో ఇలాంటి సినిమా తీయాలంటే ధైర్యం కావాలి. ఎందుకంటే ఒక పక్కన సనాతన ధర్మం అని చెప్పి దాన్ని నిలబడుకుంటున్నాడు. ఈ సనాతన ధర్మంలో గురించి సినిమా తీయడం అనేది చాలా ధైర్యం కావాలి ఏ హీరోకైనా సరే. ఈయన ఆల్రెడీ నెంబర్ 1 స్థానంలో ఉన్న వ్యక్తి హీరో. అలాంటి హీరో ప్లస్ పొలిటికల్లో ఉన్నారు. పొలిటికల్లో ఏమరా అంటే ఒక వ్యక్తే కాదు, అందరికీ సంబంధమైన ఇది కాబట్టి ఇలాంటి టైంలో ఇలాంటి సినిమా తీయడం అనేది చాలా ధైర్యం కావాలి. బట్ ఈ సినిమా వల్ల ఫ్యాన్స్ కావచ్చు, జనాలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కావచ్చు, ఏమరా అంటే రియాలిటీ అనేది అర్థమవుతుంది. చరిత్ర అనేది ఎవరో చెప్పింది మనం పుస్తకాలు చదువుకున్నాం, అది అబద్ధం కావచ్చు, ఇంకోటి కావచ్చు. బట్ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆ చరిత్రని తిరిగి రాశారు. ఎట్లా అంటే రియల్ చరిత్ర చూపిస్తున్నారు. మనం ఔరంగజేబు గురించి గొప్పగా చదువుకున్నాం మనం చిన్నప్పుడు, ఆయన ఇట్లా, ఆయన పెద్ద వీరుడు, పెద్ద శూరుడు అని చెప్పేసింది. బట్ ఏంటంటే ఈ దీంట్లో ఏమరా అంటే హిందువులకి పరిరక్షణ ఎలా చేయాలి అనేది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూపించారు. సినిమా మాత్రము చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రతి సీను క్లైమాక్స్ సీన్ లాగా ఉంది. ఏ సీన్లోనూ బోర్ కొట్టే సీన్ ఏదీ లేదు. ఇంకోటి ఏమంటే ప్రతి సీన్లోనూ పవన్ కళ్యాణ్ గారు కనపడతారు, పవన్ కళ్యాణ్ గారు మార్క్ కనపడుతుంది. ఈ సినిమా మేము ఇప్పుడే చూసామండి. ప్రతి సీను ఏమరా అంటే నెక్స్ట్ టైం వస్తుంది, నెక్స్ట్ టైం వస్తుంది, నెక్స్ట్ టైం వస్తుంది, ఎండ్ వరకు. ఎండ్ అయిపోయిందా, ఇది ఇంకా ఉంది, ఇంకా ఉంది అనే దీంట్లో ఉంది. So we are waiting for second part.
అంటే ఇప్పటివరకే సోషల్ మీడియాలో ఒక రకమైనటువంటి ట్రోల్స్ జరుగుతున్నాయి, సినిమాని బాయ్కాట్ చేయాలనేటువంటి మెసేజ్లు ఊపందుకున్నాయి. ఏం చెప్తారు దాని గురించి? పవన్ కళ్యాణ్ మీద టార్గెట్ చేస్తూ ఈ రకంగా చేస్తున్నారు అనుకోవచ్చు.
ఇంతవరకు తెలుగు రాష్ట్రాలు మాత్రం దేవుడు, ఇంకా భారతదేశానికి ఒక్కడే దేవుడు. ఇంతవరకు 100 కోట్లు లేదు సినిమా లేదన్నారు, ఇంకా 1000 కోట్లతో చూపిపోతున్నారు పాన్ ఇండియా సినిమాతో. మా దేవుడు ఎలా 2 కరోనాలు వచ్చింది, 2 కరోనాలు అయినా కానీ ఓపికగా ఉండి సినిమా తీసి ఆయన ఒక్కడే దేవుడు అన్నట్టుగా చేశాడు. ఇంతవరకు డ్యాన్స్ రాదన్నారు, డ్యాన్స్తో చూపించి ఊపందుకున్నాడు. పవన్ కళ్యాణ్ అనేవాడు ఆయన యాక్టింగ్ ఎలా ఉంటుందంటే ఇంకా మరి కొంచెం చూడాలి, మరి కొంచెం చూడాలి అన్నట్టుగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే ఒక హైలైట్. ఇంకా వచ్చిన డిప్యూటీ సీఎం తర్వాత వచ్చిన సినిమా ఇది. దానికన్నా ఇంకా 100 కోట్లు కాదు 1000 కోట్లతోనే సమాధానం అయిపోతున్నాం.
తిరుపతి థియేటర్ల వద్ద అభిమానులు అంటే అర్ధరాత్రి సమయంలో కూడా అభిమానులు ఏ రకంగా సందడి చేస్తున్నారో మనం చూడొచ్చు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ క్లబ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున డీజే ఏర్పాటు చేశారు. ఇంకా కోలాహలం కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి తిరుపతిలో కనిపిస్తుంది.